కొబ్బరి పచ్చడి చేసుకోవడానికి శనగపప్పు, మినప్పప్పు, ధనియా పౌ ధనియాలు వేసినండి. స్పష్టంగా కనబడుతుందండి. ఫస్ట్ తీసిన అండి వీడియో, అది స్పేస్ లేక ఎగిరిపోయింది. ఇవి కొంచెం వేగినాయండి. వేగిన తర్వాత ఇప్పుడు నేను ఎండుమిర్చి వేసిన, స్పష్టంగా కనబడుతుంది కదా, కొంచెం అర్థం చేసుకోండి. ఆయిల్ వేసి శనగపప్పు, మినప్పప్పు అండ్ ధనియా వేసుకున్నాను. మంచిగా స్మెల్ వస్తుంది. అవి వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇవి కూడా వేగుతున్నాయి. అంత లోపల ఇప్పుడు కొబ్బరి కొట్టినమండి దేవుడికి. ఆ కొట్టిన కొబ్బరి ముక్కలు అండి ఇవి, టూ కొబ్బరి ముక్కలు. ఇవి వెనక బ్యాక్ సైడ్ అనేది ముక్కలు పొట్టంతా తీసేసి ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని ప్లేట్లో కట్ చేసి పెట్టుకున్నా. అంతవరకు ఇవి కూడా కొంచెం కొంచెం కలర్ మారుతున్నాయండి. ఇవి మంచిగా ఇట్లా వేయించుకుంటూ ఉండాలి. ఇట్లా మంచిగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇట్లా మంచిగా చూడండి, స్మెల్ అయితే మస్తు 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 పప్పుల స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇట్లా మంచిగా వేయించుకోవాలండి. నేను సిమ్లో పెట్టే వేయించుకుంటున్నాను. సిమ్లో పెట్టే వేయించుకుంటున్నానండి. చూడండి కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇట్లా కలర్ చేంజ్ అయినప్పుడు ఈ ముక్కలు ఉన్నాయి కదండి, కొబ్బరి ముక్కలు, ఇందులోకి వేసేసుకోవాలి. ఇవి మొత్తం వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ కచ్చా పచ్చాగా మామూలుగా వేగితే సరిపోతుంది. మామూలుగా వేయించుకోవాలి ఇవి. దీని తగ్గట్టండి కారం, ఎండుమిర్చి, ఇవి కొత్త కాయలు నిన్న తీసుకొచ్చిన కారము, ఇవి కూడా మామూలుగా ఇట్లా వేయించుకోవాలి. చూసిరా పప్పులు అయితే బాగా వేగిపోయినాయి, కనిపిస్తున్నాయి అనుకుంటున్నా మీకు. అట్లా బాగా వేగిపోయినాయి. ఇవి దోశ ఇవి కొబ్బరి ముక్కలు కూడా ఈ విధంగా నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. చూసి ఎట్లా వచ్చిందో టేస్ట్ తర్వాత చెప్తా లైవ్లో మీకు. ఈ విధంగా వేయించుకోవాలి. వేయించుకొని మిక్సీ జార్ తీసుకోవాలి. చూసారు కదండి, ఇవి కూడా కొంచెం ఈ విధంగా ఇవి వేగాల్సిన అవసరం ఏం లేదండి, జస్ట్ పప్పులే వేగితే చాలు. పక్కకు మనం మిక్సీ జార్లోకి తీసుకున్నాం తీసుకున్నాక మిక్సీ జార్లో వేసుకున్నాక మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు నేను మిక్సీ జార్లోకి వేసుకున్నాను. చూసిండ్రా,
మధ్య మధ్యలో మోని మోని తిరుగుతున్నానండి.
పులుపు కొంచెం ఉండాలి కదండి, కాబట్టి రెండు చింతరెక్కలు వేసుకుంటున్నా.
వేసుకొని మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. మిక్సీ పడితే ఇట్లా బరక బరకగా వచ్చిందండి, చూసిండ్రా? బరక బరకగా వచ్చింది కదండి. ఇందులో ఇట్లా కాకుండా కొంచెం వాటర్ ఒక హాఫ్ గ్లాస్ అది నేను తీసుకున్నా, హాఫ్ గ్లాస్ తీసుకున్నా. హాఫ్ గ్లాస్ వాటర్ని ఇక్కడ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టి మీకు చూపిస్తా. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత మెత్తగా ఇట్లా వచ్చేసింది. దీన్ని మనం పోపు చేసుకోవాలండి. కొంచెం నూనె వేసిందండి ఇందులో. ఇక్కడ మిక్సీ పట్టిన పేస్ట్ నూనె వేసింది ఇక్కడ. చూడండి, ఆయిల్ వేసుకున్నాను కదా, ఆయిల్ అయితే మంచిగా హీట్ ఎక్కిందండి. పోపు దినుసులు వేసుకున్నాను, అవి వేగుతున్నాయి. చూసిందా? మంచిగా వేగించుకోవాలి. నూనె బాగా వేగింది. ఇక్కడ అదే చూస్తారా, డిష్లో మనం వేసిన ఇక్కడ ఇందులో వేసుకున్నాం చూసిరా. ఇప్పుడు కరివేపాకు వేసేసిన మనకు పోపు అయితే రెడీ అయిపోతుంది. చూడండి, జర వేగాలి, ఇవైతే మంచిగా వేగాలండి కొంచెం. ఈ ఎండుమిర్చి అయితే తొందరగా ఇదైపోయింది, ఎందుకంటే నూనె హీట్ ఉండే కాబట్టి తొందరగా ఇదైపోయింది. పోపు దినుసులు కొంచెం అయ్యేది ఉంది. పోపు అయితే రెడీ అయిపోయింది. చూడండి, నేను పసుపు పసుపు మర్చిపోయిన ఉంటే పసుపు ఇందులో పోపులో వేసుకున్నాను, ఎందుకంటే నూనెలో వేగితే జర టేస్ట్ మర్చిపోతాను. చాలా మటుకైతే అందరి పచ్చళ్ళలో వేసుకుంటారు, నేను అందులో వేసుకోలేదు. ఇది తీసి గిన్నెలోకి వేసుకుంటాను, చూపిస్తాను తర్వాత మీకు. చూడండి, కలర్ఫుల్ అయిన కొబ్బరి పచ్చడి, కలర్ కలర్ఫుల్ అయిన కొబ్బరి పచ్చడి అండి. చూడండి ఎంత బాగుందో, చూస్తే నోరు ఊరుతుంది కదా. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొబ్బరి పచ్చడి ఏ విధంగా ఉందో చెప్పండి. Thank you friends, thank you very much. బాగుందా చూసి చెప్పండి. అందరు ఫుల్ వీడియోని ప్లీజ్ అండి చూడండి, చూసి చెప్పండి నాకు.